దోశ సార్ నాకు బతికేదానికి.
అంటే
ఈ పిల్లలకి కడిసి వరలు నువ్వుదా సార్.
తర్వాత సార్ ఇద్దరు సార్ డిజర్టెడ్ పిల్లల కేటగిరీలో వస్తారు sir. Parents have left them. So 4,000 రూపాయలు per month sir. Mission Vatsalya scheme క్రింద వస్తుంది సార్. సో 4,000 4,000 8,000 రూపాయలు వచ్చే 6 నెలలకి సార్.
ఓన్లీ 6 నెలలకి ఇస్తాం.
6 నెలలకి సార్, ఏప్రిల్ ఆన్వర్డ్స్.
మళ్ళీ అంతే, ఓన్లీ 6 మంత్స్కే ఇది.
Yes sir. Further sir
అంటే ఒక 6 ఉంటే 24,000 వస్తుంది.
48,000 sir.
ఇదే ఇద్దరికి కలిసి 48,000 వస్తుంది.
Yes sir.
ఒక పని చేయండి, ఆ అమ్మాయికి 2 లక్షలు, ఈ అమ్మాయికి 2 లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్ చేసేయండి.
Noted sir.
ఇది ఇచ్చేసే సరిపోతుంది. ఓకే, నేను 2 2 లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్ చేయమంటానమ్మా.
అంతే సార్.
ఇల్లు కట్టిస్తాం.
చదువు పెట్టు సార్, నాకు పిల్లకాయలు చదవాలా, చదివి వాళ్ళు బాగా రావాలా
అందుకనే చెప్పా కదా, ఇప్పుడు అది చేద్దాం. ఈ పిల్లల్ని కూడా గవర్నమెంట్ నోట్ చేసుకొని
వచ్చి
Sir.
Welfare హాస్టల్లో పెట్టి ఫ్రీగా చదివించడానికి చదివించేసాను. నేను చదివిస్తాను.
వాళ్ళకి సార్ కొంచెం 1,50,000 వడ్డీ ఉంటే కూడా లోకల్గా నేను మాట్లాడాను.
కట్టు సార్.
They will not disturb.
1,50,000
వాళ్ళు ఒక లోన్ 50,000 నేను చెప్పేశాను.
అది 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 రద్దు చేస్తారు, మరి చేస్తారు.
50,000 చేయలు వచ్చింది సార్.
అది నేను రద్దు చేస్తాను.
చేసి సార్.
అది చేసిన తర్వాత వీళ్ళిద్దరిని 2 2 లక్షలు ఇచ్చి ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే చదివించమంటారు.
Yes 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 yes.
చదివించేసింది, లైఫ్లో సెటిల్ అయిపోతారు. అది చేయించండి. Okay Ram
sir
నమ్మ. ఇప్పుడు దానికంటే ఎక్కువ అందరికి ఇవ్వలేము, మళ్ళీ ఒక ఇది అవుతుంది. వీళ్ళ పిల్లల్ని సెట్ చేసి నేను చెప్తాను. రామ్
సార్ నాకు ఏదైనా ఆవులు పాడి ఇచ్చేది సార్, మేము కుటుంబం
2 ఆవులు పట్టించేసి అమ్మాయికి 2 ఆవులు పట్టేయమంటారమ్మా.
Right sir.
నువ్వు పెంచుకో సరిపోతుంది. 2 సరిపోతాయి కదా, 2 చేయమంటా.
చాలు సార్.
ఆ 2 కూడా ఇచ్చేసాను.
Right sir. Pension sir.
Ram, తీసుకున్నావా? తీసుకున్నావా? ఇచ్చేసి రా. ముందు ముద్ర తీసుకోండి. అక్కడ ఇమ్మనండి.
అలా పిల్లల్ని లాస్ట్ వరకు చదువు పెట్టండి సార్.
చేద్దాం చెప్పా కదా.
మా శానిటేషన్ స్టాఫ్ ఒకసారి కింద ఉన్నటువంటి పర్సన్లో ఒకసారి చెక్ చేసుకొని అన్నీ క్లీన్గా ఉన్నాయని నిర్ధారణ మళ్ళీ వెనక్కి వెళ్ళిపోండి.
రండి రా.
ఒక 10 to 15 minutes time ఉంది కాబట్టి స్టాఫ్ కూడా దయచేసి అందరూ వాళ్ళ వాళ్ళ
ఈ 3 చేసిన తర్వాత ఓకే నిజమంట. ఓకే పాపలు, పిల్లలు, పర్లే పర్లేదమ్మా, పర్లేదు రా, పర్లేదు రమ్మా, రా, పర్లేదు రా, ఇటు రామ్మా, టైం అవుతుంది.
నీళ్ళు తాగండి సార్. ఉండండి సార్. సార్.